Hi, this is Dr. Anusha, consultant at Dr. Vijay's Cosmetology and Hair Transplantation Center. ఈ రోజు మనం melasma అదే మంగు మచ్చల యొక్క ట్రీట్మెంట్ కోసం తెలుసుకుందాం. సో జనరల్ గా మనకి ఒక క్లయింట్ ఎలా వస్తారు అంటే ఎక్కడెక్కడ మచ్చలు రావచ్చు అంటే మొత్తం అంతా ఆ మొహం అంతా అక్కడక్కడ నలుపు మచ్చలతో రావచ్చు, లేదు అంటే మోస్ట్ కామన్ గా ఈ చీక్స్ పై, ఈ నోస్ పై మచ్చలతో రావచ్చు. సో వీళ్ళలో ఫస్ట్ మనం ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటంటే కొన్ని క్రీమ్స్ ఇస్తాం ఆర్ ఆయింట్మెంట్స్ అనేవి ఇస్తాం. లోకల్ అప్లికేషన్ అనేది చేసుకోవాలి. మోస్ట్ కామన్ గా హైడ్రోక్వినోన్ ఉన్న ఆయింట్మెంట్స్ అనేవి ఇస్తాం. ఇవి స్టెరాయిడ్ కంటైనింగ్ ఆయింట్మెంట్స్ అన్నమాట. సో ఇది జనరల్ గా ఈ ఆయింట్మెంట్స్ అనేవి ఎక్కడైతే ఆ dark spots ఉన్నాయో, ఎక్కడైతే ఆ మంగు మచ్చలు ఉన్నాయో దానిపైన అప్లై చేసుకోవాలి. సో ఇది only under the supervision of a dermatologist అనేది జరగాలండి. డర్మటాలజిస్ట్ ప్రిస్క్రైబ్ చేస్తేనే మీరు ఇది యూజ్ చేయాల్సి ఉంటుంది. And since it is a steroid, ఇది only for period of 1 to 2 months or depending on your condition me dermatologist ఎన్ని డేస్ కి ప్రిస్క్రైబ్ చేస్తారో అన్ని డేస్ మాత్రమే వాడాలి. మంచి రిజల్ట్ కనిపిస్తుంది కదా అని చెప్పి మీరు దాన్ని ఎక్స్టెండ్ చేసి వాడకూడదు. Because ఒకవేళ మనం ఆ పీరియడ్ కన్నా ఎక్కువ వాడినట్టయితే ఇంకా నెగిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. ఏంటా నెగిటివ్ రిజల్ట్స్ ఏంటంటే ఇంకా ఉన్న ఆ పిగ్మెంట్స్ అనేవి ఇంకా డార్క్ అవ్వచ్చు, hyperpigmentation, లేదు అంటే హైపో pigmentation అంటే తెల్ల మచ్చలు అనేవి రావచ్చు. నెక్స్ట్ అక్కడ skin అనేది డ్యామేజ్ అవ్వచ్చు. సో ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి ఈ క్రీమ్ ఒకవేళ మీరు చెప్పిన దానికన్నా ఎక్కువ మంత్స్ వాడితే. So one is hydroquinone. Next వచ్చేసి లోకల్ అప్లికేషన్ ఆఫ్ ఈ హైడ్రోక్వినోన్. దాని తర్వాత ట్రెటినాయిన్ are retinol ointments అనేవి దొరుకుతాయి. ఇది వైటమిన్ ఏ డిరైవేటివ్. సో ఇది ఎక్కడైతే మచ్చలు ఉన్నాయో ఇది జనరల్ గా నైట్ టైం అనేది రిక్వైర్డ్ క్వాంటిటీ అనేది తీసుకొని మచ్చల మీద అప్లై చేసుకోవాలి. సో ఇది కూడా ఎన్ని మంత్స్ వరకు అన్నది మనకి డర్మటాలజిస్ట్ చెప్తారో అన్ని మంత్స్ యూజ్ చేయాలి. ఓవర్ that period excessive గా యూజ్ చేయడం వంటివి చేయకూడదు. నెక్స్ట్ ఏంటంటే ఒకవేళ అండర్లయింగ్ ఏదైనా డిజార్డర్ ఉన్నా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా హైపోథైరాయిడిజం ఉన్నా, ఒకవేళ మీరు ఏమైనా ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ ఏమైనా యూజ్ చేస్తున్నారన్నా, సో అవి ఏంటంటే ఒకవేళ ఓరల్ కాంట్రాసెప్టివ్ పిల్స్ ఏమైనా యూజ్ చేసినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆ పిల్స్ ని వాడడం ఆపేసి ఆ తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ థైరాయిడ్, మీకు థైరాయిడ్ ఉంది అంటే ఒకసారి థైరాయిడ్ లెవెల్స్ అనేవి చెక్ చేసుకొని దానికి తగ్గ మెడికేషన్స్ అనేవి యూజ్ చేసుకుంటూ అప్పుడు ఈ melasma కి మనం ట్రీట్మెంట్ అనేది తీసుకుంటే తొందరగా రికవరీ అయ్యే ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఓకే, నెక్స్ట్ ఆయింట్మెంట్స్, క్రీమ్స్. అయితే ఎంత టైంలో ఇది తగ్గచ్చు అంటే ఇది over a period of 6 to 8 months లేదంటే ఇంకా 1 year time అనేది కూడా పడుతుందండి తగ్గడానికి. So we have to be patient, ఎందుకంటే this has a very long term treatment అన్నమాట. ఈ మంగు మచ్చలు తగ్గాలంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. సో నెక్స్ట్ ఫస్ట్ ఏంటంటే మనం లోకల్ గా యాక్ట్ చేసే క్రీమ్స్, ఆయింట్మెంట్స్, అది ట్రీట్మెంట్. సో నెక్స్ట్ ఇంకా వేరియస్ మొడాలిటీస్ ఏమున్నాయంటే ఇది ట్రీట్ చేయడానికి ఇంకొంచెం బెటర్ రిజల్ట్స్, ఇంకొంచెం ఫాస్ట్ గా ట్రీట్మెంట్ కనిపించాలి అంటే మనకి better results. Next peels, chemical peels అనేది ఉంటుంది. ఈ కెమికల్ పీల్స్ ఏం చేస్తుందంటే ఇవి నథింగ్ బట్ యాసిడ్స్ అండి. మైల్డ్ యాసిడ్స్ ఎక్కడైతే మనకి మచ్చలు ఉన్నాయో దానిపైన అప్లై చేస్తాము. అప్లై చేసినప్పుడు skin అనేది పీల్ ఆఫ్ అవుతా ఉంటుంది. అలా ఒక్కొక్క లేయర్ పీల్ ఆఫ్ అవుతూ ఉండి మనకి skin అనేది రిజువినేట్ అవుతుంది అనమాట. సో ఇది ఇంకో ట్రీట్మెంట్. అండ్ ఫైనల్ గా లాస్ట్ ట్రీట్మెంట్ వచ్చేసి త్రూ లేజర్ అండి. ఈ లేజర్ ఏంటంటే మనకి it is a painless procedure. ఏదైతే ఉన్నదో మనకి మల్టిపుల్ సెషన్స్ అనేవి ఫాలో అవ్వాలి లేజర్ కి. ఎక్కడైతే మనకి ఈ pigmentation ఉందో దాని మీద టార్గెట్ చేసి ఈ లేజర్ ఏదైతే ఉందో ఆ లైట్ అనేది అక్కడ ఫోకస్ అవుతుంది. సో ఇలా మనకి ఆ hyperpigmentation ఏదైతే ఉన్నదో అది కంట్రోల్ అవుతుంది. Thank you. Do like and share this information.